కన్న తల్లిదండ్రులు కూడా చూసుకోలేని సిచ్యువేషన్లో తమ కన్న పిల్లలు కాకపోయినా, పెంచిన పిల్లలు కాకపోయినా వృత్తి బాధ్యతగా వాళ్ళని కంటికి రెప్పలా పేషెంట్ని కాపాడుకుంటూ మళ్ళా తిరిగి వాళ్ళు ఆరోగ్యంగా ఇంటికి వెళ్ళేటంత వరకు కూడా అమ్మలా చూసుకునే ఈ నర్సెస్ అందరికీ కూడా ప్రత్యేకంగా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. మిమ్మల్ని చూసి నేను కొన్ని నేర్చుకోవాలి అని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను. మీకు Womens Day అయినా ఉంది, మాకేమీ లేదన్నారు. అరే మాకు ఇచ్చింది 365 రోజుల్లో ఒక్క రోజరా, మిగతా రోజులన్నీ మేమే కదా అని వాళ్ళు ఫీల్ అవుతారు. కానీ 365 రోజులు మనమే, మనం లేకపోతే నో మోర్. ఉదయం లేచి మనకి కాఫీ ఇచ్చేవాళ్ళు లేకపోతే ఇంట్లో భార్య విలువ తెలిసింది, టైంకి భోజనం పెట్టేవాళ్ళు లేకపోతే ఇంట్లో భార్య విలువ తెలిసింది. ఉదయం లేచి పిల్లల్ని చూసుకొని, అత్తమామల్ని చూసుకొని, భర్తను చూసుకొని, తనకంటూ మళ్ళా బాక్స్ ఏదో పట్టుకొని మళ్ళీ ఉద్యోగానికి వచ్చి పిల్లలు ఎక్కడున్నారు ఏం చేస్తున్నారు చూసుకుంటూ ఒక పక్క నుంచి మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చి పిల్లలకి ఏం చేయాలి, భర్తకి ఏం చేయాలని చెప్పి ఇవన్నీ ఒక యంత్రంలా పనిచేసినా కూడా ఏ రోజు కూడా జీతం ఆశించని నిజంగా తల్లి హృదయం అది. అలాంటి పరిస్థితుల్లో మనం లేకపోతే నిజంగా మనుగడే లేదు. నేను కొంతమంది మహిళా కానిస్టేబుల్తో వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యాను. చంటి పిల్లల తల్లిలో ఉన్నామమ్మా, మా పరిస్థితులు కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు నర్సింగ్ స్టాఫ్ వీళ్ళు అంతే. నిజంగా చెప్పాలంటే ఇంతకు ముందు ఎలా తిట్టుకున్నా నా డిపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత మా డిపార్ట్మెంట్ మీద మాత్రం గౌరవం విపరీతంగా పెరిగింది. వీళ్ళు ఎలాగైతే నుంచుంటారో 24 hours 12 hours కంటిన్యూగా నుంచుంటారు. ఆడ మగ తేడా లేదు అక్కడ. తిండి ఏం తింటారో తెలీదు, దుమ్ములోనే ఆ ధూళిలోనే కోర్స్. కానీ ప్రొఫెషన్. శక్తి యాప్ని మేము ప్రవేశపెట్టాం. Sakthi App కూడా ఏంటంటే నైట్ ఒకవేళ ఇన్ కేస్ మీరు 1 గంట 2 గంటలకి ఒక్కలే ఉండి మీరు ఇంట్లోకి వెళ్ళడానికి భయపడినా కాల్ చేస్తే డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మిమ్మల్ని తీసుకెళ్ళి మీ ఇంటి దగ్గర డ్రాప్ చేసే పరిస్థితి కూడా ఈరోజు మేము కల్పించాం. మీ దగ్గర ఆ యాప్ మీ దగ్గర ఉంది అంటే డెఫినెట్గా చిన్న పోలీసింగ్ మీ దగ్గర ఉన్నట్టే. ఈరోజు కంపల్సరీగా ప్రతి మహిళ కూడా ఎంపవర్ అవ్వాలి.